ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో రంగురంగులుగా రాయడం, ఆ తర్వాత సామాజిక వర్గాలన్నింటినీ మోసం చేయడం.
వైఎస్ఆర్ చేయూత పెన్షన్ అని పెట్టి నలభై ఐదేళ్ళు నిండిన ప్రతి అక్కమ్మకు, ప్రతి అక్కకు నేను చెప్తా ఉన్నా, ఖచ్చితంగా నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబానికి తోడుగా ఉంటాం.
రాజన్న క్యాంటీన్ ఖచ్చితంగా మన హయాంలో తీసుకొస్తామని చెప్పి మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను.
మీరు మీరు ముందుగానే ముందుగానే స్టార్ట్.
సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న, దాని గురించి పక్కన పెట్టేసి.
అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నా.
రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను.
గతం ప్రజలకు గుర్తుండదు అన్న నమ్మకంతో ఇప్పుడు మరోసారి అలాంటి అబద్ధాలు, అలాంటి మోసాలు, మరో మేనిఫెస్టో పట్టుకొని బంగారు కడియం ఇస్తానని ఊబులోకి దింపి మనుషులను తినేసే కథ ఈ రోజు ఎర చూపిస్తా ఉన్నాడు ఈ జగన్.